హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ రేడియస్లో విలేజ్ కానుకొని మనకు ఐదున్నర ఎకరాలు, దాదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల ఫీట్లకు ఎక్కువ ఉంటుందండి రోడ్డు ఫేసింగ్.
Audio Jungle.
ఈ సైట్కి మూడు రోడ్లు ఉంటాయండి. మనకు డబల్ రోడ్డు ఫేసింగ్ వస్తుంది, అలాగే రెండు సైడ్ల మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఐదున్నర ఎకరాలు మనకేందనంటే రెండు ఎకరాలైనా ఇస్తారు, మూడు ఎకరాలైనా ఇస్తారు, నాలుగు ఎకరాలైనా ఇస్తారు, ఐదున్నర ఎకరాలైనా ఇస్తారండి. ఒకవేళ రెండు ఎకరాలు తీసుకుంటేనేమో అరవై లక్షలు ఉంటుంది, మూడు ఎకరాలు తీసుకున్నా అరవై లక్షలే ఉంటుందండి. మొత్తం తీసుకుంటే మాత్రమే యాభై ఐదు లక్షలు ఎకరం ఉంటుంది. మూడు రోడ్లతోటి విలేజ్కి ఆనుకొని మనకు హై హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుంచి జస్ట్ ఐదు ఆరు కిలోమీటర్ రేడియస్లో జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్కు పరిధిలో ఉంటుందండి. దాదాపుగా డబల్ రోడ్ ఫేసింగే దాదాపు ఏడెనిమిది వందల ఫీట్లు ఉండేలాగా ఉంది. చాలా అంటే చాలా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మనకు వెంచర్ అయినా లేకుంటే ప్లాటింగ్ అయినా లేదంటే అంటే ఎనీ అంటే కమర్షియల్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మూడు రోడ్లు ఉన్నాయి కాబట్టి మనకు ప్లాటింగ్ అయితే ఇంకా ఈజీగా మనం ప్లాటింగ్ కొట్టుకొని అమ్ముకోవచ్చు, విలేజ్ కానుకొని ఉంది కాబట్టి. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. ప్యూర్ ప్యూర్ రెడ్ సాయిల్ అండి. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, జస్ట్ ఎయిటీ ఫైవ్ వస్తుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు. సైట్ అయితే చాలా బాగుందండి. Clear title property. Water పరంగా చూసుకుంటే ఫుల్ వాటర్ మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్గా మనకు పొలం కనబడుతుంది. మనకు పొలం వద్దనుకుంటే తోట కానీ ఫామ్ హౌస్ కానీ కూడా మనం పెట్టుకోవచ్చు అండి. అంత బాగుంటుంది, విలేజ్ కానుకొని ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.